ఇది హింటర్ కైఫెక్ హత్యల గురించిన ముఖ్య సమాచారం. ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండులో జర్మనీలోని బవేరియాలో హింటర్ కైఫెక్ అనే ఒంటరి ఫామ్లో జరిగిన కథ. ఒక కుటుంబం మొత్తం పనిమనిషితో సహా దారుణంగా చంపబడ్డారు. కాని అసలు విషయమేంటంటే హంతకుడు హత్యలు చేశాక కొన్ని రోజులు ఆ ఇంట్లోనే ఉన్నాడట. వందేళ్లు దాటినా ఈ కేసు ఇప్పటికీ ఓ పెద్ద మిస్టరీ. సరే, ఇందులో మనం తెలుసుకోవాల్సినవేంటంటే, ఆరుగురి దారుణ హత్య. మార్చి పంతొమ్మిది వందల ఇరవై రెండు చివర్లో గ్రూబర్ కుటుంబ సభ్యులు ఆండ్రియాస్, క్యాజిలియా, వారి కూతురు విక్టోరియా, ఆమె ఇద్దరు పిల్లలు, ఇంకా కొత్త పనిమనిషి మరియా, వీళ్లందర్నీ ఒక వ్యవసాయ పనిముట్టుతో కొట్టి చంపేశారు. నలుగురిని ధాన్యాగారంలో, మిగిలిన ఇద్దర్ని ఇంట్లో. వింత సంఘటనలు. హత్యలకు ముందు ఆండ్రియాస్ మంచులో ఇంటికి వస్తున్న అడుగుజాడలు చూశాడు. కాని వెనక్కి వెళ్లిన జాడలు లేవు. అటకమీద శబ్దాలు కూడా విన్నాడు. ఇంకా భయంకరంగా హత్యల తర్వాత కూడా ఇంట్లో పొగరావడం, పశువులకు మేత వేయడం గమనించారు. అంటే హంతకుడు అక్కడే శవాలతో పాటే ఉన్నాడన్నమాట. ఛేదించబడని రహస్యం. ఎందుకు? డబ్బు కోసం కాదు, ఏమీ దొంగిలించలేదు, కారణం తెలీదు. పొరుగువాడు లారెంజ్, విక్టోరియా భర్త కార్ల్ చనిపోయాడనుకున్నా బతికే ఉండొచ్చనే అనుమానం లాంటి అనుమానితులున్నా ఎవ్వరిపైనా నేరం రుజువు కాలేదు. నేరస్థలం సరిగ్గా భద్రపరచకపోవడం, ఆధారాలు లేకపోవడం వల్ల ఇది జర్మనీ చరిత్రలో పరిష్కారం కాని పెద్ద కేసుల్లో ఒకటిగా మిగిలిపోయింది. హింటర్ కైఫెక్ ఫామ్లో ఆ చీకటి రాత్రి ఏం జరిగిందని నిజం నేటికీ అంతుచిక్కకుండానే ఉంది.